హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను పొట్లకాయ వేపుడు చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా పొట్లకాయ శుభ్రం చేసుకుని చిన్న ముక్కలు కోసి ఉంచుకోవాలండి. పొయ్యి మీద బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఎల్లుల్లిపాయ రేకులు, పోపు దినుసులు, కరివేపాకు వేసుకుని వేపుకోవాలండి. పొట్లకాయ ముక్కల్లో కల్లుప్పు వేసుకొని బాగా పిసికి కడిగి శుభ్రం చేసిన తర్వాత ఈ పోపు దినుసులు వేసేసుకొని వేపేసుకోవాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత వేపుకొని మగ్గించుకోవాలండి. ఈలోగా కొంచెం నువ్వులు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని మిక్సీ పట్టించుకోవాలండి. కొంచెం ఈ ముక్కలు మగ్గిన తర్వాత పొట్లకాయ ముక్కలు పసుపు వేసి మగ్గించాలి. తర్వాత బాగా మగ్గిన తర్వాత కారం వేసుకొని తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. ఇంకా అయిపోతుంది అనగానే దించేసి ముందు నువ్వు పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాలు బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, పొట్లకాయ వేపుడు రెడీ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి.